రైతుల కార్మికుల ఐక్యత, రైతుల కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వడ్లారే కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. నశించాలే కేంద్ర ప్రభుత్వం మొండి.
నరేంద్ర మోడీ ప్రభుత్వ చట్టం తీసుకొచ్చింది. ఇప్పటికే సంఘాల రిజిస్ట్రేషన్ మొత్తం అయిపోయాయి. కనీసం వంద మంది కార్మికులు ఉంటేనే అసంఘటిత రంగంలో కూడా కార్మిక చట్టాలు చేసుకునే విధంగా రిజిస్టర్ చేసుకునే హక్కు లేకుండా ఈరోజు మొత్తం చట్టాలు మార్చబడేశారు. ఈరోజు గతంలో కార్మికులు తొలగిస్తే మనం లేబర్ శాఖకు మొరపెట్టుకునే వాళ్ళం, లేదా లేబర్ కోర్టుకు వెళ్ళే వాళ్ళం. ఈరోజు కార్మికులు అకారణంగా తీసేసినా కానీ ఈరోజు కోర్టుకు పోయి కొట్లాడే హక్కు లేకుండా యాజమాన్య దయాదాక్షిణ్యాల మీద వదిలేసే విధంగా చట్టంలో మార్పు తీసుకొచ్చారు. ఈరోజు మనం కష్టం చేస్తున్నాం, రాత్రి అనక పగలనక మన కష్టానికి రేటు నిర్ణయించమని అడిగే హక్కును కూడా కోల్పోతున్నాం. యజమాని ఎంత ఇస్తే అంతే తీసుకోవాలని చెప్పేసి చట్టంలో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైన చట్టాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఒక భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు తప్ప మిగతా అన్ని కార్మిక సంఘాలు ఈరోజు ఏకమై దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని సంఘాలు రాజకీయ ఉద్దేశాలు వేరున్నప్పటికీ కూడా కార్మికుల హక్కులు కాపాడాలనే లక్ష్యంతో ఒకే వేదిక మీదకి వచ్చి పోరాటం చేస్తున్నామంటే కార్మికులకు ఎంత తీవ్రమైన నష్టం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంట్రాక్ట్ పేరుతోటి, అవుట్ సోర్సింగ్ పేరుతోటి ఈరోజు శ్రమ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఈరోజు దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలోనే ఈరోజు మనం కార్మిక చట్టాలు తెచ్చుకున్నాం, కనీస వేతన చట్టం తెచ్చుకున్నాం, పన్నెండు గంటలు ఎనిమిది గంటలకు మార్పించుకున్నాం. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు ఎనిమిది గంటలు పది పన్నెండు గంటలకు మార్చాలని చెప్పేసి చట్టంలో సవరణ చేశారు. ఆడవాళ్లకు రాత్రిపూట రక్షణ లేని రంగంలో పనిచేయద్దని చట్టాలు చెప్తుంటే ఈరోజు ఆడవాళ్ళు కూడా రాత్రి డ్యూటీలో కూడా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి చట్టంలో తీసుకొచ్చారు. ఈరోజు పట్టపగలు రక్షణ లేనటువంటి ఈ పరిపాలన కాలంలో రాత్రిపూట మహిళలకు రక్షణ ఏర్పాట్లు చేయకుండా చట్టంలో మార్పులు చేయడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకే ఈ ప్రభుత్వం మొత్తం కూడా స్థానికంగా ఉండే కొన్ని పార్టీలు ముఖ్యమంత్రులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఒత్తాస పలికి ఈరోజు చట్టాలు రాష్ట్రంలో అమలు చేస్తామన్నారు. ఈ రాష్ట్రంలో కూడా అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ విధానాలు తిప్పికొడతామని వైపు చెప్తూనే మళ్ళీ రాష్ట్రంలో చట్టాలు అమతించాలని చెప్పడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా కనీసం కేంద్ర కార్మిక వ్యతిరేక విధానాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన హక్కుల కోసం మన గొంతుకాయకు భూములు లాక్కొని పోతుంటే చూస్తూ ఊరుకోవద్దు. మన హక్కుల పరిరక్షణ కోసం మనందరం కూడా ఐక్యతాటిగా పోరాటాన్ని మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు సమ్మెలో పాల్గొన్న మీ అందరూ కూడా AITUC పక్షాన విప్లవాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.